హాయ్, హలో, మేమందరము పనుల మీద, డ్యూటీ మీద బయటకు వెళ్తున్నప్పుడు మేము ముఖ్యంగా మా ఇంట్లో ఇవి పాటిస్తాము. మీరు కూడా ఎవరైనా ఈ విధంగా చేసే వాళ్ళు ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. అన్ని తలుపులు తాళాలేసి గ్యాస్ ఆఫ్ చేసుకొని సిలిండర్ రెగ్యులేటర్ దగ్గర ఆఫ్ చేసి ఇంటికి తాళాలేసి ప్రక్కన ఉన్న బంధువులకి ఇల్లు చూడమని జాగ్రత్త అని చెప్పి వస్తాము. Thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.